Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట యోబు గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనం. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడెవడనూ లేడు. దేవుని యందు భయభక్తులు కలిగిన యోబును గూర్చి అపవాది ఎదుట దేవుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. యోబు కేవలం మనుషుల చేత గొప్పవాడని అనిపించుకున్నవాడు మాత్రమే కాదు, దేవుడే యోబు నీతిక్రియలను ప్రశంసిస్తూ ఉన్నాడు. దీనికి కారణం యోబు యొక్క భక్తి అని మనం గ్రహించాలి. కనుక మన జీవితాల్లో కూడా ఎన్ని శ్రమలు ఎదురైనా మన భక్తి జీవితాలను మాత్రం విడిచిపెట్టకూడదు. సాతాన్ని ఎదిరించి నిలబడాలి. అప్పుడు దేవుడు హనోకు, అబ్రహాము, యోబు, మోషే, దావీదు, బాప్తిస్మిచ్చు యోహాను గురించి ప్రశంసించినట్లుగా మనల్ని కూడా ఆయన ప్రశంసిస్తాడు. అందుచేత నీవు కూడా పరిశీలన చేసుకో, నీ జీవితం ఏ విధంగా ఉన్నది? దేవుడు నీ జీవితము నిన్ను గూర్చి ప్రశంసించే విధంగా నీ జీవితం కలదా? ఈ ఉదయకాల సమయంలో వాక్యపు వెలుగులో సరిచూసుకుని సరిచేసుకో. యోబు వలె యథార్థంగా జీవించు. ఆయన మెచ్చే యోగ్యతనిచ్చి దేవుడు అందరినీ కూడా నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా కనికరం గల తండ్రి, ప్రేమమయుడా, మీకే స్తోత్రములు. అయా, మీ చేత ప్రశంసించబడే జీవితాలను మా అందరికీ కూడా దయచేయమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.